శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారికి ప్రధాన గ్రహాలైన 4 గ్రహాల్లో రాహువు, కేతువు, శని అత్యంత యోగదాయకంగా ఉండడం వలన చాలా అద్భుతంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. అయితే ఈ సంవత్సరంలో క్లియర్గా కుటుంబ జీవితం, ప్రేమ వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి, ఉద్యోగం, వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే విద్యార్థులు ఈ సంవత్సరం ఎలాంటి డిసిషన్లు తీసుకుంటే బాగుంటుంది, అలాగే రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, పబ్లిక్లో ఉన్నవాళ్ళు, మూవీ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, మిథున రాశిలో జన్మించిన అందరికీ కూడా అద్భుతంగా ఉండబోతుందా, కొంతమందికి ఎందుకు బాగోదు, ఏ కారణాల వల్ల బాగోదు, ఏ కారణాల వల్ల బాగుంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మిథున రాశి వారికి సంబంధించి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ గ్రహస్థితులను కనుక మనం పరిశీలించినట్లయితే భాగ్యంలో రాహు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. 10వ స్థానంలో శని కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో కేతువు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఇచ్చే గ్రహంలో ముందున్నది కేతువే అనమాట. సింహంలో కేతువు, సింహకేతు యోగం అనమాట. చాలా చక్కగా ఉండబోతుంది. అయితే గురువు రాశిలో ఉన్నాడు. గురువు రాశిలో ఉండడం అనేది కొంత ఇబ్బంది అయినప్పటికీ ఎప్పుడు కూడా గురువు తను ఉన్న స్థానంలో మంచి ఫలితాలు ఇచ్చి తను చూసే స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన ఫలితాలు ఇస్తాడు. ఏదేమైనా సరే గురువు సహజ శుభుడు కాబట్టి గురువు ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టడు. ఎప్పుడైనా గురువుతో పాపగ్రహాలు కలిసినప్పుడు మాత్రమే గురువు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మిధున రాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది.
ముఖ్యంగా కుటుంబ జీవితంలో ఎలా ఉంటుందంటే కుటుంబ సభ్యులకు సంబంధించి అన్ని రకాలుగా కూడా వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళ ఎదుగుదలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళ కోసం మీరు తీసుకునే నిర్ణయాలకు వాళ్ళ సపోర్ట్ కానివ్వండి, అన్నీ చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీరు ఎవరన్నా ఇష్టపడుతున్నా, ఎందుకంటే పంచమంలో రాహువు గురువు ఉన్నప్పుడు కొంతవరకు మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నా, వాళ్ళతో రిలేషన్స్లో ముందుకు వెళ్ళాలనుకున్నా, రిలేషన్షిప్స్ని వదులుకోవాలనుకున్నా కొంతవరకు ఏంటంటే ఇక్కడ రాహువు గురువు పంచమాన్ని చూడడం వలన కొంత డ్యామేజ్ అయ్యి తర్వాత మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కొంచెం కంగారు పడకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఏదైనా కొనడం, అమ్మడం ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అనుకున్నట్లుగానే జీవితం మిథున రాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. అయితే ఉద్యోగానికి సంబంధించి క్లియర్గా తర్వాత చూద్దాం మనం. అయితే కుటుంబంలో పరిస్థితులు కొంతవరకు చేజాటకుండానే మీ చేతిలోనే ఉండే సంవత్సరంగా చెప్పవచ్చు అనమాట. ఇంతవరకు అప్పులు కానివ్వండి, లేదంటే ఇతరత్ర ఇబ్బందులతో కొంతవరకు టెన్షన్ పడడం ఇలాంటివి ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చాలా వరకు ప్రతి విషయం పర్సనల్ లైఫ్ కానివ్వండి, మిగతా విషయాలు కానివ్వండి, కుటుంబ సభ్యులకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మీ కంట్రోల్లో ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా చదువుకుంటాం, లేకపోతే వాళ్ళ అభివృద్ధి కానీ మీకు చక్కగా కనిపిస్తుంది అనమాట. అయితే ఎప్పుడు కూడా ఇంత బాగుంది మిథున రాశికి, మిథున రాశిలో ఇన్ని కోట్ల మంది జన్మిస్తారు, వాళ్ళందరికీ ఒకేలా ఉంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఒకేలా ఉండే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అదేంటంటే ఎవరికైతే కొన్ని దారుణమైన దశలు ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా వీటిని దారుణమైన దశలే అనాలి. ఇవి ఫస్ట్ ఒక సంవత్సరం ఈ దశలు వచ్చిన తర్వాత ఒక 6 నెలలు అలా కొంచెం బాగా చూపించిన తర్వాత బాగా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అందులో మొదటి దశ రాహులో రాహు అంతర్దశ, రెండవది రాహులో శుక్రుడు అంతర్దశ, శుక్రులో రాహు అంతర్దశ, మూడవది గురువులో శని అంతర్దశ, శనిలో గురువుడు అంతర్దశ, నాలుగవది శుక్రుడిలో శని లేదా శనిలో గురువు అంతర్దశ, రాహులో కేతువు లేదా కేతువులో రాహు అంతర్దశ. ఇవి జరుగుతున్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం విపరీతమైన ఇబ్బందులు వస్తాయి. ఇవి నేను ఎంత బాగుందని చెప్పినా ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఎటువంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. అలాగే ఏ దశ జరిగినా ఏ అంతర్దశ జరిగినా మీకు రాహు గనక దశలోనో అంతర్దశలో ఉంటే బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోయాడు. రాహు వల్లే మనలో ఎంత క్రూరత్వం, మనుషుల్లో ఎంత మూర్ఘత్వం పెరిగిపోయింది. కాబట్టి దశల్లో అంతర్దశలో రాహు ఉన్న వాళ్ళకు కూడా ఈ సంవత్సర ఫలితాలు అద్భుతంగా ఉందని చెప్పినప్పటికీ కూడా మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. అయితే ఇలా ఉన్న వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకోవాలనేది మనం వీడియో చివరిలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇలా కాకుండా నార్మల్ గ్రహాల దశలు అంతర్జరుగుతున్న వాళ్ళందరికీ కూడా సంతానానికి సంబంధించి కానివ్వండి, భార్యాభర్తల సఖ్యతకు సంబంధించి కానివ్వండి, ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కానివ్వండి, మిగతా వాటికి అన్నింటికి కూడా చాలా చక్కగా ఉంటాయి. 2-3 విషయాలు అవి ఏంటంటే కొంతవరకు ఈ రిలేషన్షిప్లో కొంచెం నలిగే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే స్త్రీ వాళ్ళ ఇబ్బందులు అంటారు, పురుషుల వాళ్ళ ఇబ్బందులు అంటారు. కాబట్టి ఇలా రిలేషన్షిప్ విషయాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆడవాళ్ళకి కొంతవరకు ఈ గైనికల్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఎప్పుడైనా సరే రాశిలో గురువు వచ్చాడంటే ఒళ్ళు వచ్చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఫుడ్ ఎక్కువ తినడం, లేదంటే ఆల్రెడీ ఊబకాయం వాళ్ళకి ఇంకా ఊబకాయం పెరగడం, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే షుగర్ ఈ రోజుల్లో నార్మలే కాబట్టి షుగర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. తినే తిండిలో కంట్రోల్ లేకపోవడం వల్ల షుగర్తో కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని చూసినట్లయితే 10వ స్థానంలో శని ఉన్నాడు. అయితే శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా గుర్తింపు లభిస్తుంది. ఎక్కడండి బాబు, గత కొంతకాలంగా ఎంతో కష్టపడుతున్నాము, కానీ కబుర్లు చెప్పేవాళ్ళు, పై పైన తిరిగే వాళ్ళకే పేరు వస్తుంది, కష్టపడేవాడికి విలువ లేదు అని బాధపడుతున్న మిధునరాశి వారందరికీ కూడా మీ కష్టాన్ని ఖచ్చితంగా శని గుర్తిస్తాడు. మీరు ఇంకా కష్టపడండి. కొద్ది రోజుల్లోనే ఎవరైతే ఏ పని రాకుండా మేనేజ్ చేస్తారో వాళ్ళు తేలిపోతారు. కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కానీ, ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళకి కానీ, నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. బదిలీలకు సంబంధించి కానీ, ప్రమోషన్లకు సంబంధించి కానీ, బాస్తో ఉన్న ఇబ్బందులకు సంబంధించి కానీ, లేదంటే ఇంట్లో ఇద్దరు ఉద్యోగస్తులు అయితే వాళ్ళు వేరే వేరే చోట ఉండడం, ఇలాంటి సమస్యలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోయి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మిథున రాశిలో జన్మించి, మిథున రాశి అంటేనే వ్యాపారానికి పెట్టింది పేరు. ఎందుకంటే రాశ్యాధిపతి బుధుడు వ్యాపారాన్ని ఎక్కువగా ఇండికేట్ చేస్తాడు కాబట్టి ఈ సంవత్సరం మీరు ఎంత తెలివితేటలు ఉపయోగిస్తే అంత చక్కగా వ్యాపారం ఉండబోతుంది. వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. అది హోల్సేలు, రిటైల్ రంగం కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, లేదంటే గోల్డ్, సిల్వర్ బిజినెస్లు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ రంగం నుంచి కాంట్రాక్టులు తీసుకోవడం, ఇలాంటి వ్యాపారాలు కావచ్చు, ఏదైనా సొంత కంపెనీ పెడదాం, లేకపోతే ఫుడ్ బిజినెస్ పెడదాం ఇలా అనుకునే వాళ్ళకి కావచ్చు. మిథున రాశి వారికి ఇది చాలా గుడ్ టైం అని చెప్పవచ్చు. మీరు నూతన వ్యాపారాలు స్టార్ట్ చేసిన, ఉన్న వ్యాపారాలను ఇంకా పెంచుదాం అనుకున్నా, లేకపోతే వ్యాపారాలకు సంబంధించి ఏమైనా కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త బ్రాంచ్లు పెడదాం అనుకున్నా, ఫ్రాంచైజీలు తీసుకుందాం అనుకున్నా మిధున రాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ఏదైతే స్టార్టింగ్లో దశలు అంతర్దశలు చెప్పామో ఆ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంత అద్భుతంగా ఉండే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఎందుకు అలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఉండదు, వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకుంటే ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగిపోయి నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, లేకపోతే ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోవడం, శాలరీలు రాకపోవడం, లేదంటే వ్యాపారంలో ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళలేకపోవడం, అసలు నాకు వ్యాపారం కలిసి వస్తుందా లేదా, ఇలాంటివన్నీ కూడా ఈ రాహు దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు, లేకపోతే మనం ముందు చెప్పుకున్న దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు సాత్విక గ్రహాలైన రవి, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ గ్రహాల యొక్క దశ అంతర్దశలు, రెండు దశలోని అంతర్దశలు ఈ గ్రహాలు ఉన్నప్పుడు చాలా వరకు గోచారం కూడా పూర్తిగా అనుకూలించి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా విషయాల కోసం ముందు ముందు వీడియోలో చూద్దాం. ఇక విద్యార్థులకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే పంచమ స్థానం విద్యను చూపిస్తుంది కాబట్టి రాహు గురువు ఇద్దరు కూడా పంచమ స్థానాన్ని చూస్తున్నారు. అయితే మనం ఎంత కష్టపడి చదువుదాం అనుకున్నా ఎంత బాగా ఎదగాలనుకున్నా ఆలోచనలు లేకపోతే ప్లానింగ్లు కాకుండా ప్రాక్టికల్గా మీరు చదువు మీద దృష్టి పెట్టకపోతే మాత్రం అదంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. వేరే వాళ్ళ వ్యవహారాలు, లేకపోతే కాలేజీలోనూ స్కూల్లోనూ ఉండే వ్యవహారాలు, లేకపోతే కుటుంబ పరిస్థితులు, లేకపోతే నాకు అన్నీ కంఫర్ట్గా లేవు, ఇలా ఆలోచించుకునే వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి ఫలితాలు ఉండవు. ఎవరైతే బాగా కష్టపడి ఎలా అయినా సాధించాలి, నాకు ఇది డ్రీము అని కష్టపడుతున్న వాళ్ళకి గోచారం అత్యంత అనుకూలంగా వచ్చి ఖచ్చితంగా మంచి ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఉంటే వాటిని చాలా చక్కగా స్వీప్ చేస్తారు, మంచి మంచి ర్యాంకులు తెచ్చుకునే అవకాశం ఉంది. పర్సంటేజ్ పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే హెల్త్ విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుడ్డు, నాన్ వెజ్, లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్, వీటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే రాహువు గురువు పంచమాన్ని చూస్తున్నప్పుడు చదువు చదవకుండా చేసే వేరే అంటే మనల్ని అట్రాక్ట్ చేసే పరిస్థితులు ఎక్కువగా రావచ్చు. అది ప్రేమ కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు. వీటిలన్నింటినీ కూడా ఒక పార్ట్ లాగా లైఫ్లో పక్కన పెట్టకుండా దాన్ని పూర్తిగా జీవితంలోకి తీసుకొస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీటికన్నా నేను ముందు సెటిల్ అవ్వాలి, కెరియర్లో ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఏ ఎగ్జామ్లో కానివ్వండి, ఏ ఏట్లో అయినా సరే చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద నేను భయపెట్టడం కాదు, కానీ విద్యార్థులకు అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది, భయపడక్కర్లేదు. కానీ ఇమోషనల్ కనెక్షన్లో ఉన్న వారికి, ఇమోషనల్గా ఇన్బ్యాలెన్స్గా ఉన్న వాళ్ళకి, వేరే వేరే వాటి మీద విపరీతంగా ఎడిక్షన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంతవరకు గురువు రాశిలో ఉండడం వలన అవే ఇంపార్టెంట్ అయిపోయి చదువు నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు ఏ అయితే అప్పులు ఉన్నాయో అవన్నీ తీర్చబోతున్నారని చెప్పవచ్చు. కుటుంబంలో ఏవైతే ఈ వ్యవసాయం అవసరమా లేదా అనుకుని డిస్కషన్ జరుగుతున్నాయో వాటిలో కూడా తెరపడుతుంది. ఖచ్చితంగా చక్కటి ఫలితాలు వస్తాయి. రొయ్యల చెరువులు, చేపల చెరువులు చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. కోల్డ్ ఫార్మ్స్ లేకపోతే నాన్ వెజ్కి సంబంధించి ఏ చేసే వాళ్ళకైనా సరే చాలా చక్కగా ఉంటుంది. అలాగే పండ్ల తోటలు, కూరగాయలు, ప్రభుత్వ సహకారంతో వ్యవసాయం చేసే వాళ్ళకి, లేకపోతే మార్కెటింగ్ చేసే వాళ్ళకి, అక్కడికిక్కడికి కూరగాయలు కానివ్వండి, లేకపోతే ఫుడ్ సంబంధించిన ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంది. మొదట్లో నేను చెప్పినట్టుగా దశలు అంతర్దశల్లో రాహు ఉండకూడదు, నేను చెప్పిన మొండి దశలు ఉండకూడదు. ఇవి ఉన్న వాళ్ళకు మాత్రం నేను ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఉండే అవకాశం ఉండదు. అలాంటి వాళ్ళు ఏ రెమెడీలు చేయాలనేది ముందు ముందు వీడియోలోకి వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. ఈ సంవత్సరం అత్యధికంగా యోగదాయకంగా ఉండేది ఎవరికి అంటే రాజకీయ నాయకులకి, అలాగే పబ్లిక్లో ఉండే వాళ్ళకి. వాళ్ళు మూవీస్లో ఉన్న వాళ్ళైనా ఉండి, లేదంటే వ్యాపారస్తులు, క్షమించాలి, టీవీలో రంగంలో ఉన్న వాళ్ళకైనా ఉండండి, లేకపోతే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకైనా ఉండండి, వీళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహువు అనుకూలంగా ఉంటే, రాహు ఎప్పుడు కూడా ఈ అంటే మనకు తెలియని అనమాట, ఫారిన్ కల్చర్ అంటారనమాట. ఇలా మూవీస్లో యాక్ట్ చేయడం, మేకప్లు వేసుకోవడం, లేనిది ఉన్నట్టుగా చూపించడం, ఇవన్నీ కూడా రాహు చేసే మాయ అన్నమాట. అందులోనూ తృతీయంలో మీకు కేతు అనుకూలంగా ఉండడం వలన కమ్యూనికేషన్ బాగుంటుంది, నలుగురితో రిలేషన్స్ బాగుంటాయి. కాబట్టి ఈ పబ్లిక్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు వరకు మాకు వదిలించుకోవడం తప్ప సంపాదించుకుందో లేదు అని భయపడుతున్న వాళ్ళకి ఖచ్చితంగా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవో ఏదో ఒక గుర్తింపు వస్తుంది. మీకు పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులతో చెలిమి చేయడం, వాళ్ళతో సఖ్యతగా ఉండడం, వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. కొంతవరకు ఏంటంటే ఎంత మీరు ఎత్తుకెదిగితే అంత ఒదగపోతే మాత్రం మీ గర్వం కానీ మీ కోపం, ఈగో ఎలాంటివి ఉంటే మాత్రం వాటి వల్ల మీరు డౌన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు తామరాకు మీద నీటి బుట్టలాగా రాజకీయాల్లో ఉండడం చాలా మంచిది. ఇక మూవీస్లోని సీరియల్స్లో యాక్ట్ చేసే వాళ్ళు కూడా, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా గర్వం పెంచుకోవద్దు. ఎదిగే కొద్దీ ఒదిగితే చాలా చక్కగా ఉంటుంది, లేదంటే మాత్రం ఇబ్బంది ఉంటుంది. గ్రహ పరిస్థితులకు సంబంధం లేకుండా పబ్లిక్లో మంచి ఇమేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వచ్చింది కదా అని తాగుడుకో లేకపోతే ఇతర ఇతర వాటికో కొత్తగా ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేస్తున్నారు, ఇలాంటి అత్యాశలకు పోతే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి అత్యాశలకు పోయే వాళ్ళందరూ కూడా మనం ముందులో చెప్పుకున్నాం కదా, ఆ రాహు అంతర్దశలో లేకపోతే మనం మొండి దశలు చెప్పుకున్నాం కదా, ఆ మొండి దశలు జరుగుతున్న వాళ్ళే వీళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఓపెన్గా చెప్తున్నాను, మీకు గనక నేను చెప్పిన మొండి దశలు జరుగుతూ ఉంటే ఏదైతే దశ అంతర్దశ జరుగుతుందో వాళ్ళకు రెమెడీస్ ముందు చేసుకోవాలి. కాలసర్పదోషం ఏమన్నా ఉన్నా నాకు జాతకం లేదండి అనుకున్న వాళ్ళు 6 నెలలకు ఒకసారి కంపల్సరీ శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోండి. ఇది ఒక నెలతో అయిపోద్ది అనమాట. 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇలా 2 సార్లు 3 సార్లు చేసుకున్న తర్వాత దాని పవర్ అనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి రాహుకేతు పూజ చేయించుకోవడం. అలాగే శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి పర్లేదు, గురువు కొంతవరకు రాశిలో ఉన్నాడు కాబట్టి గురువారాల నియమాలు పాటించడం, దత్తాత్రేయ ధ్యాన శ్లోకం కానీ గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ పాటించడం చాలా చాలా మంచిది. ఎప్పుడైనా సరే మిథున లగ్నం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు లగ్నాధిపతిని బలంగా ఉండేలా చూసుకోవాలి. దానికోసం మీరు ఏం చేయక్కర్లేదు, ఒక్కసారి బుధుడికి సంబంధించి జపాలు చేయించుకుంటే మళ్ళీ సంవత్సరం వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా నేను కన్ఫ్యూజ్ చేస్తున్నానని కాదు, కానీ ముందు దశ అంతర్దశలే, దశ అంతర్దశలు బాగుండాలి. దశ అంతర్దశలు బాగుంటేనే నేను చెప్పిన గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాలు చదువుకోవడం కానీ, లేకపోతే లగ్నాధిపతికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం కానీ, దశ అంతర్దశ బాగోని వాళ్ళు మాత్రం దశకి అంతర్దశకి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే ఈ గోచారంలో ఉన్న అద్భుత ఫలితాలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. రాహు గనక దశ అంతర్దశలో ఉంటే కంపల్సరీ రాహుకి సంబంధించిన రెమెడీలు చేసుకున్నప్పుడే ఈ గోచారం చక్కగా అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నరదృష్టి, నరఘోష ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి వారం వారము లేకపోతే నెలకు 2 సార్లు దిష్టి తీసుకోవడము, లేకపోతే ఏదైనా గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోవడము, నమ్మేవాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. నేను నమ్మను ఇలాంటివి లేవు అనుకున్న వాళ్ళు చాలా చాలా మంచిది. ఇదంతా కూడా మన మైండ్ సెట్ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి ఎవరికైతే ఏదో నరదిష్టి ఉంది, లేకపోతే ఇంట్లో ఇబ్బందులు ఈ వాస్తు దోషాల వల్ల జరుగుతున్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మంగళవారం మంగళవారం ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడం, తడిగుడ్డ పెట్టేటప్పుడు పిటికుడు ఉప్పు బకెట్లో వేసి మొత్తం కరిగిపోయిన తర్వాత దాంతో తడిగుడ్డ పెట్టుకోవడం, ఇలాంటివి చేయడం వలన ఇంట్లో ఇంకా మనశ్శాంతి పెరుగుతుంది, ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.